మానవ జీవితంలో ప్రతి ఒక్కరికి కష్టాలు సర్వసాధారణం. కొంతమందికి ఆరోగ్యపరంగా కష్టాలు ఉంటాయి, మరి కొంతమందికి ఆర్థిక పరంగా ఎన్నో సమస్యలు ఉంటాయి. కొంతమందికి డబ్బు ఉంది, ఆరోగ్యం ఉంది అని అనుకునే లోపుగా ఇంట్లో ఏవో సమస్యలు మొదలవుతాయి. చిన్న చిన్న కారణాలకే ఇంట్లో గొడవలు పడుతూ ప్రశాంతత లేక ఇబ్బంది పడుతూ ఉంటారు. చాలామందికి డబ్బు లేకపోవడం వల్లనే సమస్యలు వస్తున్నాయి. డబ్బు సమస్యలు ఏదో ఒక రకంగా తీరిపోవాలనే ఆలోచనతో అప్పులు చేయటం, ఆ అప్పులు తీర్చలేక ఎదుటివారితో నిందలు పడటం, సమాజంలో మర్యాద లేకపోవడంతో చాలా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. జీవితం అంటేనే కష్టాలు సుఖాలు ఉంటాయి. ఆ కష్టాలను ఎదుర్కోవడానికి మానవుడు ఎప్పుడూ సిద్ధంగా ఉండాలని చెబుతూ ఆ కష్టాల నుండి బయటపడటానికి కొన్ని పరిహారాలను పండితులు చెబుతూ ఉంటారు. అలాంటి పరిహారంలో ఒకటి ఈరోజు మనం తెలుసుకుందాం. బుధవారం నాడు ఎవరి పుట్టిన ఊరు వారు వెళ్ళి మీ కులదైవాన్ని సందర్శించుకుని రావాలి. లేదు, మేము అక్కడే నివసిస్తున్నాము, గుడికి కూడా వెళుతూనే ఉన్నాము అనుకున్నవారు ప్రతిరోజు కూడా మొక్కుబడిగా కాకుండా నమ్మకంతో భక్తి శ్రద్ధలతో బుధవారం నాడు మీ ఊరిలోని దేవుని ఆలయంతో పాటుగా ఏదైనా ఒక అమ్మవారి ఆలయానికి వెళ్ళండి. ఒకవేళ దగ్గరలో లేదు అనుకున్నవారు గణపతి దేవాలయానికి వెళ్ళండి. అలా ఏ గుడికి వెళ్ళినా ఆ గుడిలో ఇరవై ఒకటి ప్రదక్షిణాలు చేయండి. అలా చేసి ఆ ఆలయంలోని దేవునికి మీ శక్తి కొలది ఏదో ఒక నైవేద్యం సమర్పించి మీ బాధలను ఆ దేవునికి సంకల్పం చేసుకుని అక్కడి భక్తులకు పంచిపెట్టి చివరిగా కొంచెం నైవేద్యాన్ని మీ కుటుంబ సభ్యులంతా స్వీకరించండి. ఇలా నెలలో ఏదైనా ఒక బుధవారం నాడు చేయండి. కుదిరిన వారు ప్రతి బుధవారం చేయండి. ఇలా మీరు పుట్టిన ఊరిలోని మీ కులదైవం ఆలయానికి వెళ్ళి ఇలా చేయటం వల్ల చేసిన కొద్ది రోజుల్లోనే మంచి ఫలితాలు గమనిస్తారు. అలాగే మీరు చేసే ఏ పని అయినా విజయం లభించి ధనం చేకూరి మీ సమస్యలన్నీ మెల్లమెల్లగా తగ్గుముఖం పడుతాయి. దాంతో మీకు కష్టాల నుంచి ఉపశమనం లభించి ఆనందంగా జీవిస్తారు. మరి మీరు కూడా ఎటువంటి సమస్యలను ఎదుర్కొంటున్నా బుధవారం ఇలా చేయటం వల్ల మీ కష్టాలు తీరి ఆర్థికంగా ఆరోగ్యపరంగా స్థిరపడి అష్టైశ్వర్య భోగభాగ్యాలతో మీ కుటుంబంతో కలిసి ఆనందంగా జీవించండి.
మర్చిపోవద్దు.